ఈరోజు లక్ష్మీపల్లి గ్రామం, కొడంగల్ మండలం, వికారాబాద్ జిల్లా నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం వరకు పాదయాత్ర రెండవ సంవత్సరము ప్రారంభించడం అనేది జరుగుతున్నది. ఈ పాదయాత్ర శ్రీ శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ స్వామి వారి శిష్య బృందంచే ఈ పాదయాత్ర రెండవ సంవత్సరం ఎందుకోసం చేస్తున్నామంటే, ఈ సకాలంలో వర్షాలు కురిసి రైతులంతా సుఖశాంతులతో ఉండాలని, అదేవిధంగా జీవహింస తగ్గాలని, ఈ భారతదేశం అంతా సుఖశాంతులతో ఉండాలని, మా మధుమాంసాలు తగ్గాలని ఈ యొక్క సంకల్పం చేత ఈ పాదయాత్ర చేయడం అనేది జరుగుతూ ఉన్నది. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, శ్రీరామ్, జై జై శ్రీరామ్, వెంకటరమణ గోవిందా గో.